పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సందర్భంగా ఉద్యోగులు నాలుగో రోజు నానా అవస్థలు పడ్డారు. ఓట్ల గల్లంతు, కేంద్రాల వద్ద సరైన సౌకర్యాలు లేకపోవడంతో తీవ్ర అసహనానికి గురయ్యారు. పలుచోట్ల వైకాపా నేతలు ప్రలోభాలకు గురిచేసేందుకు యత్నించడం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది.
విజయవాడలో పోస్టల్ బ్యాలెట్లో తీవ్ర గందరగోళం నెలకొంది. అధికారులు జాగ్రత్తలు తీసుకున్నామని చెబుతున్నప్పటికీ ఉద్యోగులందరికీ ఓటు హక్కు కల్పించడంలో విఫలమయ్యారు. పనిచేసే చోటే ఓటు హక్కు ఉంటుందని సోమవారం వరకు చెప్పిన అధికారులు మంగళవారం మాత్రం నివాసం ఉండే చోటే ఓటేయాలని చెప్పారు. ఎక్కడికి వెళ్లాలో తెలియక ఉద్యోగులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అత్యవసర సర్వీసు ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ అస్తవ్యస్తంగా కొనసాగింది. సమాచార లోపం, అధికారుల సమన్వయ లోపంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఉద్యోగులు మండిపడ్డారు.
తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉంటుంది ఓటు అని చెప్పి అన్నారు. ఇక్కడికి వస్తేనేమో ఇక్కడ కాదు, మీ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి ఓటేయమంటున్నారు. ఇక్కడికి వచ్చి ఇప్పుడు దాకా లైన్లో నుంచొని మళ్ళీ మా కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఉంటుందో ఉండదో మరి వెళ్తే కానీ తెలియదు. అంత గందరగోళంగానే ఉంది అక్కడ. అసలు లిస్టులో అందరికీ లాస్ట్ టైం కూడా ఓపీఓ డ్యూటీ చేశాము. ఏ కాన్స్టిట్యుయెన్సీలో అయితే ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడికి వస్తే ఇక్కడ కాదు, మళ్ళీ మీ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళండి అంటున్నారు.
మీరు నియోజకవర్గానికి వెళ్ళమని ఒక మాటగా చెబుతున్నారు. అక్కడికి వెళ్తే కాదు, మీరు ఎక్కడైతే చేస్తున్నారో డ్యూటీ చేస్తున్నారో అక్కడికి వెళ్ళమని వాళ్ళు చెబుతున్నారు. మళ్ళీ ఇంకొక మాట ఏంటంటే పోస్టల్ బ్యాలెట్స్ అయిపోయినాయని ఒక మాట, నానా ఇబ్బంది పడుతున్నారు. మరి చాలా పరిస్థితి అయితే ఇబ్బందిగానే ఉంది.
ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ప్రభుత్వ ఎంప్లాయీస్ ఓట్లు వ్యతిరేకంగా వేస్తారనే ఉద్దేశంతో వాళ్ళ ఓట్లు వేయకుండా ఏదో రకంగా నానా శంకర్లు నాకు ఇతరులు ఇళ్ళకి వెళ్ళిపోతారు, ఓట్లు వేయరు, చిరాకు పుట్టి వెళ్ళిపోతారు ఉద్దేశంతో ఎంత గందరగోళం చేశారు సార్.
గుంటూరు జిల్లా మంగళగిరిలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ వద్ద ఉద్యోగులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వరుస క్రమంలో ఓటేసేందుకు చర్యలు తీసుకోకపోవడంతో క్యూలైన్లలో నెట్టుకున్నారు. ఇతర జిల్లాల నుంచి వచ్చిన ఉద్యోగులు తమ ఓటు ఎక్కడుందో తెలియట్లేదని అధికారులను అడుగుతుంటే విసుక్కుంటున్నారని మండిపడ్డారు. గుంటూరులో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియలో తీవ్ర గందరగోళం నెలకొంది. వర్కింగ్ ఆర్డర్ ప్రకారం విధులు నిర్వహించే చోట ఓటు వేసేందుకు వెళ్తే లేదని చెబుతున్నారని ఉద్యోగులు వాపోయారు. మరోవైపు సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో ఓటు వేసేందుకు గంటల తరబడి నిలబడాల్సి వస్తోందని, తాగునీరు కూడా అందుబాటులో పెట్టలేదని అసహనం వ్యక్తం చేశారు. గుంటూరు మహిళా కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను గుంటూరు పశ్చిమ కూటమి అభ్యర్థి గల్లా మాధవి పరిశీలించారు. ఓటమి భయంతోనే వైకాపా ఉద్యోగుల ఓటింగ్ను అడ్డుకుంటోందని మాధవి మండిపడ్డారు.
ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళకే ఇలాంటి ఫెసిలిటీస్ ఇచ్చి ఇలాగ ఓటింగ్ జరిగితే రేపొద్దున కామన్ పీపుల్ కి ఎలా జరుగుతుంది? కావాలని చేస్తున్న ప్రభుత్వ తీరులాగా కనిపిస్తుంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎలాగైనా సరే ఆ టైంని వాళ్ళు టైం పాస్ చేసి వాళ్ళతో ఓటింగ్ జరగకుండా చూడడమే లక్ష్యంగా ఈ రోజు ప్రభుత్వం పనిచేస్తుందండి.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలోని పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్ద స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. కూటమి అభ్యర్థి సవిత పోలింగ్ కేంద్రం వద్దకు రాగానే వైకాపా అభ్యర్థి ఉషశ్రీ చరణ్ 10 మంది కార్యకర్తలతో లోనికి వెళ్లారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదంతో స్వల్ప ఉద్రిక్తత తలెత్తింది. లాఠీచార్జ్ చేసిన పోలీసులు ఇరు వర్గాలను అక్కడి నుంచి పంపించేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో పోలింగ్ కేంద్రం వద్ద డబ్బులు పంచుతూ వైకాపా నేతలు హల్చల్ చేశారు. ఓటర్ల జాబితా పట్టుకుని పోలింగ్ కేంద్రంలో తిరుగుతున్నా పోలీసులు పట్టించుకోలేదు.